వాళ్లకు ప్రేమలు గిలిగింతలు ఉండవు, వాళ్ళేదో రాళ్ళు రప్పలు నువ్వే కదమ్మా అన్నావు.
చిప్పో నాన్న, ఆ మాట పట్టుకూర్చున్నారు. యుద్ధం విషయంలో ఆయన ఏం చేస్తారో తెలియదు కానీ ఆ విషయంలో మాత్రం మేజరే.
మేజర్ మేజర్ అంటూ కూర్చుంటే ఎలాగమ్మా, ముహూర్తం పెట్టించుకోవాలిగా. అవును, నా సైడ్ నుంచి రమ్మంటావా నీ సైడ్ నుంచి వస్తావా?
అమ్మా, నా సైడ్ నుంచి వస్తా.
సరే, అతనికి ఇంకా 2 నెలల సెలవు ఉంది, వెళ్లేలోగా ముహూర్తం పెట్టించుకోవాలిగా.
OS, thank you.
Good luck. Hello, ఏమిటి హీరోయిన్ గారు?
Hero గారండి? ఏం లేదు, అచ్చేసి వదిలేసినట్టు పార్కులోను తోటల్లోనూ తిరగడమేనా? పెళ్లి ఏర్పాట్లు ఏదైనా చేస్తారా?
పెళ్ళా? ఎవరికి?
ఎవరికా? హీరోయిన్ గారికి, హీరో గారికి.
ఆహా, ప్రతి సినిమాలోనూ కథలోనూ హీరో హీరోయిన్లు ప్రేమించుకోవడం, పెళ్లి చేసుకోవడం రొటీను పాచంతకాయ పచ్చడి. కాబట్టి ఈ హీరో గారు వేరే హీరోయిన్ ని చూసుకుంటారు.